Hi friends, welcome to JA latest collections. ఇవి వచ్చేసి satin crepe designer wear sari అండి. బోత్ సైడ్స్ వచ్చేసి మనకి కట్ వర్క్ ఉంటుంది, గోల్డెన్ శారీ వీవింగ్ వస్తుంది. అండ్ ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా డిజిటల్ ప్రింట్, ఫాయిల్ ప్రింట్ వస్తుంది. మెటీరియల్ క్వాలిటీ అయితే the best quality, premium quality, heavy quality ఉంటుంది. నియర్లీ మనం 2000 ప్లస్ శారీస్ సేల్ చేస్తున్నామండి. ప్రజెంట్ కూడాను 100 శారీస్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అండి, రన్నింగ్ పళ్ళు ఉంటుంది. అండ్ పళ్ళు పార్ట్ మనకి కట్ వర్క్ కూడాను గోల్డెన్ శారీ వీవింగ్ అనేది ఫినిషింగ్ చాలా నీట్గా ఉంటుంది. అండ్ ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా డిజిటల్ ప్రింట్, ఫాయిల్ ప్రింట్ అండి. ప్రింట్ చూడండి, మీకు క్వాలిటీ అనేది క్లియర్గా తెలిసిపోతుంది. అండ్ టాప్లో మనకి ఇక్కడ డ్యామేజ్ కాదండి, కట్ వర్క్ చేసేటప్పుడు అలా ఫ్యాబ్రిక్ని కట్ చేసి స్టిచ్ చేస్తారనమాట, అది డ్యామేజ్ అనుకోకండి. అండ్ ఏ కట్ వర్క్ శారీ అయినా మనం 5000లో పర్చేజ్ చేసినా సరే అలానే ఉంటుంది. అండ్ ఆల్ ఓవర్ శారీ వాషబుల్ ఉంటుంది, premium quality, heavy quality satin crepe fabric వస్తుంది. అండ్ మనకి ఆల్ ఓవర్ శారీ అండి. బ్లౌజ్ వచ్చేసి డిజైనర్ వేర్ ఉంటుంది. ఆల్మోస్ట్ అందరికీ ఐడియా ఉంటుందండి. ప్రజెంట్ ఆన్లైన్లో మోస్ట్ ట్రెండింగ్ శారీస్ అండి ఇవన్నీ కూడాను. మనం నియర్లీ 4-5 టైమ్స్ రీస్టాక్ చేస్తున్నాం. ఎప్పటికప్పుడు సోల్డ్ అవుట్ అవుతూనే ఉన్నాయి. చాలామంది కస్టమర్స్ రిపీటెడ్గా అడుగుతున్నారు. ఇదంతా కూడా గోల్డెన్ శారీ వీవింగ్ అండి. హ్యాండ్ పర్పస్ కూడాను మనకి కట్ వర్క్ ఉంటుంది. ఎక్కడ కూడాను బ్లౌజ్లో కూడా ప్రింట్ అనేది మనకి లేదు. అండ్ శారీ కాస్ట్ వచ్చేసి 890 రూపీస్, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి మనకి premium quality, heavy quality dollar silk fabric వస్తుందండి. బోత్ సైడ్స్ వచ్చేసి జరీ వీవింగ్ బార్డర్ వస్తుంది. అండ్ ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా ఫ్లోరల్ డిజైన్ ఉంటుంది. శారీ బాడీ కలర్ వచ్చేసి చాక్లెట్ కలర్లో కొంచెం వైన్ కలర్ మిక్స్ అయితే ఏ షేడ్ వస్తుందో సేమ్ అలానే ఉంటుంది. గ్రేప్ వైన్ కలర్ వస్తుంది. పళ్ళు పార్ట్ అండి. అండ్ ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడాను ఫ్లవర్ డిజైన్ వస్తుంది. బాటమ్ వచ్చేసి బిగ్ జరీ బోర్డర్ అండ్ టాప్లో వచ్చేసరికి మీడియం సైజ్ జరీ వీవింగ్ బార్డర్ అండి. వీవింగేనండి, ప్రింట్ కాదు. ఫ్యాబ్రిక్ అయితే చాలా సాఫ్ట్ ఉంటుంది, స్మూత్ ఉంటుంది, ఫాలింగ్ మెటీరియల్ ఉంటుంది, మంచి షైనింగ్తో ఉంటుంది, స్కిన్ ఫ్రెండ్లీ ఉంటుంది అండ్ వాషబుల్ ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. మనకి ఇలా కాంట్రాస్ట్ ఉంటుంది. డిజిటల్ ప్రింట్ టైప్లో మనకి సెల్ఫ్ డిజైన్ అండి. శారీలోనే ఫ్లవర్ డిజైన్ వస్తుంది, సారీ బ్లౌజ్లో. అండ్ హ్యాండ్ పర్పస్ వచ్చేసి శారీలో ఏ విధంగా అయితే బార్డర్ వస్తుందో సేమ్ బార్డర్ ఉంటుంది. అండ్ పళ్ళు part and all over sari. Sari cost వచ్చేసి ఓన్లీ 590 రూపీస్, ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. మీరు ఎలాంటి షిప్పింగ్ ఛార్జెస్ పే చేయాల్సిన అవసరం లేదు. మీరు చేయాల్సిందల్లా మీ complete address, 1 or 2 alternate numbers, మీకు ఏ కొరియర్ సర్వీస్ అవైలబుల్ అనేది మెన్షన్ చేసినట్లయితే కొరియర్ అనేది డైరెక్ట్గా మీ ఇంటికే రీచ్ అయిపోతుంది. జస్ట్ 590 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. ఇందులో వచ్చేసి 2 కలర్స్ ఉన్నాయి. ఈచ్ కలర్ కూడాను 20-30 శారీస్ వరకు అవైలబుల్లో ఉన్నాయి. అండ్ మీకు ఏ శారీ నచ్చినా సరే నెంబర్తోనే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి వాట్సాప్ మాత్రమే చేసి మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. దయచేసి ఎవరు కాల్స్ చేయకండి.
మీకు ఏమున్నా సరే వాట్సాప్ చేయండి, వాట్సాప్లోనే మీకు ఆన్సర్ అనేది వస్తుంది. దయచేసి ఎవరు కాల్స్ చేయకండి. అండ్ ఇది కూడాను మనకి క్రేప్ జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుంది. బాటమ్ వచ్చేసి బిగ్ సాటిన్ బార్డర్ వస్తుంది. ఇది వచ్చేసి మనకి సాటిన్ బార్డర్ అండి. ఇక్కడ వచ్చేసి మనకి ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. టాప్లో కూడా మనకి medium size zari border, sorry satin border వస్తుంది. ఫ్యాబ్రిక్ అయితే quality the best quality, premium quality ఉంటుంది. ఇవి కూడా అంతకుముందు ఒకసారి వీడియో చేస్తున్నామండి, మరలా స్టాక్ అయితే తెప్పించున్నాము. అండ్ ఇవన్నీ కూడా వాషబుల్ శారీస్ అండి. అండ్ పళ్ళు part and all over sari. Bottom అయితే బిగ్ సాటిన్ బార్డర్ వస్తుందండి, ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. టాప్కి వచ్చేసరికి మనకి మీడియం సైజ్ సాటిన్ బార్డర్ వస్తుంది. అండ్ బాటంలో మనకి ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. సేమ్ అదేవిధంగా క్రేప్ సాటిన్ క్రేప్లో అండి మనకి బ్లౌజ్ ఉంటుంది. 1 మీటర్ వరకు వస్తుంది, డిజిటల్ ప్రింట్ వస్తుంది. శారీ కాస్ట్ వచ్చేసి ఓన్లీ 790 రూపీస్, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇందులో కలర్స్ లేవండి, సింగిల్ కలర్ మాత్రమే ఉంటుంది. ఇవన్నీ సింగిల్ సింగిల్ కలర్స్ అండి, బట్ క్వాంటిటీ అయితే మీకు అవైలబిలిటీలో ఉంటుంది. అండ్ ఇది కూడా విస్కోస్ జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుంది. బోత్ సైడ్స్ వచ్చేసి మనకి మీడియం సైజ్ సాటిన్ బార్డర్ వస్తుంది. అండ్ ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడాను ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. మెటీరియల్ క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. అండ్ ఈ వీడియోలో శారీస్ అన్నీ కూడాను వాషబులేనండి, హ్యాపీగా వాష్ చేసుకోవచ్చు. అండ్ ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అండి. అండ్ బోత్ సైడ్స్ మనకి ఒక్క నిమిషం అండి, ఇది కొంచెం డ్యామేజ్ వచ్చింది. అండ్ విస్కోస్ జార్జెట్ ఫ్యాబ్రిక్ అండి, ఇవి కూడా మీకు ఐడియా ఉంటుంది. బోత్ సైడ్స్ వచ్చేసి మనకి గ్యాప్ బార్డర్ వస్తుంది. గ్యాప్ బార్డర్లో వచ్చేసి మనకి ఫాయిల్ ప్రింట్ అండి. వాషబుల్ అండి, వాష్ చేసిన ప్రింట్ కానీ కలర్ కానీ మనకి ఎలాంటి చేంజ్ ఉండదు. మనం చాలా వీడియోస్ చేస్తున్నామండి, మీకు అందరికీ ఐడియా ఉంటుంది. బట్ లాస్ట్ టైం మనం చేసినప్పుడు 750 అండి. ప్రజెంట్ అయితే ఇంకా తక్కువ ప్రైస్లోనే అవైలబుల్లో ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. బోత్ సైడ్స్ మనకి gap border and all over sari మొత్తం కూడాను మనకి ఇలా డిజైన్ ఉంటుంది ఇక్కత్తు స్టైల్లో. అండ్ ఫ్యాబ్రిక్ అయితే విస్కోస్ జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుంది. క్వాలిటీ అయితే ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. బ్లౌజ్ కూడా మనకి ఇలా కాంట్రాస్ట్ ఉంటుంది. సమ్మర్కి ఎవరైనా కాటన్ శారీస్ వేర్ చేయలేము అనుకునే వాళ్ళు ఇలాంటి శారీస్ హ్యాపీగా వేర్ చేసుకోవచ్చు అండి. ప్రజెంట్ శారీ కాస్ట్ వచ్చేసి ఓన్లీ 650 రూపీస్, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. 650 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. అండ్ ఇందులో వచ్చేసి 2 కలర్స్ ఉన్నాయి. ఈచ్ కలర్ కూడాను 30 శారీస్ వరకు అవైలబుల్లో ఉన్నాయి. అండ్ ఇంతకు ముందు చూపించిన శారీ అండి. ఇది వచ్చేసి మనకి బోత్ సైడ్ సాటిన్ బార్డర్ వస్తుంది. అండ్ ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. అండ్ ఇవన్నీ కూడా వాషబుల్ ఫ్యాబ్రిక్స్ అండి. Premium quality, heavy quality, branded item ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అండి. బోత్ సైడ్స్ మనకి మీడియం సైజ్ సాటిన్ బార్డర్ వస్తుంది. అండ్ ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడాను ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. సింగిల్ కలర్స్ అయినండి ఇవన్నీ కూడాను, బట్ క్వాంటిటీ అయితే అవైలబుల్లో ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అండి. సేమ్ శారీ కలర్లోనే వస్తుంది. స్మాల్ ఫ్లవర్ డిజైన్ వస్తుంది ఆల్ ఓవర్ శారీ. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. స్మాల్ ఫ్లవర్ డిజైన్ వస్తుంది. హ్యాండ్ పర్పస్ వచ్చేసి సాటిన్ బార్డర్ వస్తుంది. 790 అండి. Thank you.